నమస్కారం. ఈరోజు వార్తలు చదువుతుంది మన్నే సాంబశివరావు.
సరే, తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికయ్యి ఆ, తొలి అడుగులు వేస్తూ లేని రాజధానిని నిర్మింపజేసుకుంటూ ఎంతో ముందుకు వెళ్తా ఉంటే మళ్ళీ మధ్యలో ఒక బ్రేక్ పడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చింది. ఆయన ఇటు అభివృద్ధి, పరిశ్రమలు తీసుకురావటం, ప్రోత్సహించటం, ఘాటలు పెట్టడం, ఈ కార్యక్రమాలను చేస్తా ఉండగానే ప్రభుత్వం మారగానే ఆ రోజుకు రెండు లక్షల కోట్ల అప్పు ఉంటే కొత్త ప్రభుత్వం మళ్ళీ పంతొమ్మిది నుంచి ఒక అవకాశం తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పది లక్షల కోట్లు పెంచి ఎక్కడెక్కడో వీలున్న మటుకు, చేతనైన మటుకు, లాగ్గలిగిన మటుకు అన్నిటి మీద రాబోయే పాతిక సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ తాగితే వచ్చే ఆదాయం మీద కూడా అప్పు తీసుకొచ్చి ఇప్పుడు ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పు కూడా పుట్టని పరిస్థితి. సరే, కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి ఏదో రకంగా ఘాటున పెట్టాలని చెప్పి పెద్ద ఆయన విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. సరే, రాకుండా పరిశ్రమలను ఆపి ఈ రాష్ట్రం అధోగతి పాలు చేయాలని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తా ఉన్నాడు. ఎందుకంటే రోజు ఇది ఒక యుద్ధం అయిపోయింది. ఎక్కడో ఎవరినో పలకరించడానికి వెళ్ళటం, దానికోసం పలకరించడానికి వెళ్తే వాళ్ళ పరామర్శించి రావాలి. కానీ అదొక యుద్ధానికి వెళ్ళినట్టు, అదొక దొమ్మికి వెళ్ళినట్టు అల్లరి అల్లరి. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించడం కోసం, ఈ రాష్ట్రం అభివృద్ధికి ఆమడ దూరంలో ఆగితే వర్షాలు పడుతుంటే వాళ్ళకి బాధ, రిజర్వాయర్లు నిండుతుంటే బాధ, ఆయాచితంగా పడ్డ వర్షాలు కూడా వాళ్ళ ఖాతాలో వేసుకుంటూ సైకిల్ ఒక రెండేళ్లు వర్షాలు పడితే, మూడేళ్లు వర్షాలు పడితే రైతులకు తెలియంది ఏముంది? ఒక సంవత్సరం పత్తి బాగా పండితే రెండో సంవత్సరం పండదు, ఒక సంవత్సరం మామిడికాయ బాగా కాస్తే రెండో సంవత్సరం గ్యాప్ తీసుకుంటది. అనుకూలత కూడా వాళ్ళ ఖాతాలు వేసుకొని ఈ రోజు రిజర్వాయర్లన్నీ పద్దెనిమిది ఏళ్ల తర్వాత తొలిసారి జూలై మాసంలోనే గేట్లు ఎత్తిన ఘనత ఈసారి దక్కింది. తప్పకుండా రైతుల కోసం, ప్రజల కోసం ఒక పక్క గొల్లైపోయిన ఖజానాను చూసుకుంటా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకోవాల్సి వచ్చింది. మనం ఈ ఈ సంవత్సర కాలంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు గ్రామాల అభివృద్ధికి నిధులు కేటాయించాం. దాంట్లో భాగంగా మన గ్రామానికి కూడా అరవై లక్షల రూపాయలు కేటాయించాం. ఈ అరవై లక్షలతో ఊరంతా అభివృద్ధి చెందిందంటే అభివృద్ధి చెందదు. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. ప్రతి కాలంలో కూడా వాటి నిరంతరం అభివృద్ధి చేసుకుంటా వెళ్ళాలా. కానీ నిధుల ఒత్తిడి అనేది మీరందరూ గమనించాలి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత ఈ ఒత్తిడిలో ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయల పెన్షన్తో పెన్షన్, సోషల్ వెల్ఫేర్ పెన్షన్ ప్రారంభిస్తే అది తర్వాత రెండు వందల యాభై, ఐదు వందలు, ఏడు వందల యాభై, వెయ్యి, రెండు వేలు, తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలో రెండు వందల యాభై రెండు వందల యాభై పెడితే మూడు వేలు, ఇప్పుడు మనం నాలుగు వేలు. ఈ రకంగా నెలకి ఈ రాష్ట్రంలో ఒకటో తారీఖు ఇస్తున్న పెన్షన్లు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు. ప్రతి నెల ఒకటో తారీఖు టంచరగా తెల్లారుజామున మొదలెట్టి మధ్యాహ్నానికి ఇస్తున్న పెన్షన్లు నాలుగు వేల రెండు వందల కోట్లు. మన ఒక్క గ్రామంలో ఇస్తున్న పెన్షన్లు ఇరవై ఐదు లక్షల చిల్లర, ఇరవై ఐదు లక్షల యాభై వేలు, ఇరవై ఐదు లక్షల డెబ్బై వేలు. అవి కాదన్నట్టు మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకో పదకొండు శాంక్షన్ పెన్షన్లు శాంక్షన్ అయింది. ఇంకొక ఇరవై మందో ముప్పై మందో, ఎందుకంటే పాతిక ముప్పై యాభై వంద రెండు వందలు మూడు వందలు ఇచ్చినప్పుడు అందరూ ఆశపడాల. నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్ అయ్యేటప్పటికి ఆ నాలుగు వేలతో కుటుంబం సాగిపోద్ది కదా ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు వాళ్ళకి యాభై ఐదు ఏళ్ళున్నా మాకు మా ఆధార్ కార్డు తప్పు పడ్డది, అప్పుడు తప్పు వేసుకున్నాం కాబట్టి అరవై చేయండి. ఆధార్ కార్డు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, కృష్ణప్రసాద్, పవన్ కళ్యాణ్ గారు మార్చగలిగేది కాదు. అది ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం మీరు ఆ రోజుల్లో పరిస్థితులు దగ్గర అప్పుడు వాళ్ళకి తక్కువ వేసుకోవడం కొంతమందికి అవసరం, ఎక్కువ వేయటం కొంతమందికి అవసరం. ఈ రకంగా రాకపోతే అది గ్రామ నాయకుల్ని మాకు రాకుండా చేశారనో, మీ మీదో లేదా మేము వచ్చినప్పుడు మా మీదో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ తప్పని పరిస్థితి, మీరు ఎన్ని గమనించాలి.